దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, వశీకరణం అనేది వింటూ ఉంటాము. వశీకరణం రకరకాల ప్రక్రియల ద్వారా వశీకరణ చేశారు ఆ అని వింటూ ఉంటాం. చెడు ప్రయోగాల గురించి వింటూ ఉంటాము. ఇవి చేశారా చేయలేదా అనే విషయాన్ని పక్కన పెడితే, ఇవాళ రేపు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ తల్లిదండ్రుల మాటలు వినకుండా రకరకాల పెడద్రోవలకి వెళ్ళిపోతూ వాళ్ళ విపరీతమైనటువంటి యాటిట్యూడ్స్తో ఉన్న వాళ్ళు ఉన్నారు. టీన్స్ లో కింద వాళ్ళని ట్యూన్ చేయడం కష్టమే. అంత మాత్రాన వాళ్ళు ఏదో వశీకరణ చేసేసుకున్నారు లేకపోతే ఇంకోటి అని అనుకోకూడదు.
కష్టం.
కొంచెం ఆ ఉడుకు రక్తానికి ఆ ఇది ఉంటుంది
పాపం తల్లిదండ్రులు అంత కష్టపడి పెంచిన తర్వాత నువ్వు నాకేం చేసావు అన్ని రోజులు
అని అంటే బాధ అనిపిస్తుంది. సరే, ఆ టీన్స్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వాళ్ళని డీల్ చేస్తే డెఫినెట్ గా ఆ టీన్ అయిపోయింది, ట్వంటీకి వచ్చేసారంటే హ్యాపీ, ఇంచుమించు ఇంకా దారిలోకి వచ్చేస్తారు.
మెచ్యూరిటీ వస్తుంది,
కొంచెం ఈ ఫిఫ్టీన్ దగ్గర నుంచి ఫోర్టీన్ కూడా, ఫోర్టీన్ కూడా కదా, thirteen thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen, అమ్మా ఇవి మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి ఆడపిల్లల విషయంలో, మగపిల్లల విషయంలో.
ఆ ఫోర్టీన్ నుంచి start అవుతుంది. Seventeen, eighteen, nineteen. <laughs> అవును.
మరి వీళ్ళు తల్లిదండ్రుల మాట వినటం కోసం కానీ, చెడు ప్రయోగాలు ఆల్రెడీ మా మీద జరిగాయండి, వాటి నుంచి బయటపడటం కోసం కానీ దత్తుడే కేర్ ఆఫ్ అడ్రస్ ఎలా స్వామిని శరణు వేడొచ్చు?
చెడు ప్రయోగాలంటే గుర్తొచ్చింది పద్మిని, చాలా మంది దగ్గర బంధువులే చెడు ప్రయోగాలు చేస్తారు ఆస్తుల కోసం.
దరిద్రం దరిద్రం,
ఊర్లలో ఎంత దారుణం అంటే వాళ్ళ మీద చెడు ప్రయోగం జరిగింది, ఆ కుటుంబం కుటుంబం ఎవరు అంటే చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు, ఇలాగే ఉంటాయి.
సిగ్గన్నా ఉండదేమో వాళ్ళకి అసలు.
ఉండదు,
లేకపోతే అసలు ప్రకృతి చూస్తూ ఉంటుంది, తిప్పి కొడుతుంది, ఆ ఛీ.
ఖచ్చితంగా తిప్పికొడుతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరైతే ఇలాంటి చెడు ప్రయోగాలు చేస్తున్నారో, ఎవరైతే ఇలాంటి చేతబడులు లేదా వశీకరణాలు చేస్తున్నారో, జీవితాలు నాశనం చేస్తున్నారో, దత్తాత్రేయ స్వామి గాని కాళీమాత గాని చూస్తూ ఊరుకోరు.
యా,
అందుకే కాళీమాత కూడా చెడు ప్రయోగాలు చేసే వాళ్ళని చూస్తూ తిప్పి కొట్టేస్తుంది అమ్మవారు కూడా, ఏమీ ఊరుకోదు.
మామూలుగా ఉండదు. కొట్టాలి కూడా, తిప్పి కొట్టాలక్క.
ధర్మానికి ఉపయోగించాలని చెప్తారు అమ్మవారు కూడా. అలా అయితే వీళ్ళ కోసం రా నేను అంటే దత్తతంత్రం ఒకటి చెప్పబోతున్నాను. అంటే వాళ్ళ బాధ చూడలేక నేను ఎవరైతే ఆ పీఠానికి వస్తూ ఉంటారు, మాకు ఇలా జరిగింది, అసలు ఏం అర్థం కాని స్థితిలో మేము ఉన్నాము అని చెప్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది.
యా యా వస్తూ ఉంటారా పీఠానికి?
కొంతమంది తల్లిదండ్రుల్ని చూస్తే, కొంతమంది పిల్లలు సఫర్ అవుతున్నారు దారుణంగా, వాళ్ళకి శ్వాస ఆడదంట, బ్లడ్ మోషన్స్ అవుతాయంట. ఎంత దారుణం ఈ చెడు ప్రయోగాలైన వాళ్ళకి.
మళ్ళీ వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ చూపిస్తే ఏం ఉండదు
ఏముండదు, ఏముండదు, ఏముండదు. కానీ వాళ్ళు లిటరల్ గా సఫర్ అయ్యే విధానం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకి. అందుకే దత్తాత్రేయనే శరణు పెడతారు, దత్తాత్రేయ స్వామిని చాలా శరణు పెడతారు అనమాట. ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నా, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, చేతబడులున్నా, ప్రయోగాలున్నా రక్షించగలిగేది దత్తాత్రేయ స్వామి. ఆయన చెప్పిన దత్తతంత్రం ఏమిటి అని అంటే, నీ పూజ గదిలో ఒక చోటు నిర్ణయించుకొని ఆవు పేడతో అలుక్కో, పీట వేసుకో, దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసుకో, పసుపు రాసి, దాని మీద ఎర్రని వస్త్రం పరుచు, దుర్గాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకో, దుర్గమ్మ ఫోటో పెట్టుకో, అక్కడ ఏడు కొబ్బరి కుడకలు తీసుకో, దాని నిండా నువ్వుల నూనెతో నువ్వులతో నింపుకో, నువ్వుల నూనె కాదు, నువ్వులతో, నల్ల నువ్వు, నల్ల నువ్వులతో ఏడు కొబ్బరి కుడకల్లో నింపుకో.
తెల్ల నువ్వులా నల్ల నువ్వులు,
తర్వాత దీపానికి రెడీ చేసుకో, ఎర్రని ఒత్తు, ఎర్రని ఒత్తు కుంకుమతో చేసుకున్న ఎర్రని ఒత్తు రెడీ చేసుకొని ఆవ నూనె గాని నువ్వుల నూనె గాని దీపారాధన చేసుకో. ఎర్రటి అక్షింతలు కలుపుకో, ఎర్రటి అక్షింతలు కలుపుకో. తర్వాత నేను ఏదైతే మంత్రం చెప్తానో అమ్మవారి నామాలు ప్లస్ ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు చేయాలి, ట్వంటీ వన్ డేస్ చేయాలి. ట్వంటీ వన్ డేస్ చేసిన తర్వాత వాటిని మూటగా కట్టి దిగదూడ్చుకొని ఏడు సార్లు సెవెన్ టైమ్స్ దిగదూడ్చి పారే ఏరులో పడేయాలి, లేదా ఎవ్వరు తొక్కని చోట తీసుకెళ్ళి దాన్ని పడేయాలి.
ఓకే.
ఆ ఎర్రని ఒత్తు ఇంపార్టెంట్, ఎర్రని అక్షింతలు ఇంపార్టెంట్, ఎర్రని పుష్పాలు ఇంపార్టెంట్. వాటిని మాత్రం సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఆ మంత్రాలు చెప్తాను, స్తోత్రం చెప్తాను. దీంతో పాటుగా చేయాల్సిన చిన్న రెమెడీ ఉంది. మర్రి ఆకు, మర్రి ఆకుని తీసుకొని మన ఎవరైతే మీకు మీద డౌట్ ఉన్నా లేదా ఎవరికైతే ఈ ప్రయోగం జరిగిందో అది పోవటానికైనా వాళ్ళ పేరు రాసేసి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత లేదా అమ్మవారి దగ్గర ఎవరైనా చూస్తారనుకుంటే మీ తులసి చెట్లు ఆకుని కప్పి పెట్టేసి తర్వాత తీసేసి ఎర్ర చందనము, కుంకుమ, సింధూరం, కుంకుమ, సింధూరం, ఎర్రచందనం, గోరోజనం.
మర్రి
నెక్స్ట్ ఈ మర్రి ఆకు ఏదైతే ఉంటుందో దాన్ని గ్రైండ్ చేసి ఇందులో కలిపేసి అందులో ఈ సింధూరంలో నేను చెప్పాను కదా, గోరోజనము, కుంకుమ, ఎర్రచందనము వేసేసి అందులో ఈ మర్రి ఆకు ఏదైతే మనం పెట్టామో దాన్ని కూడా గ్రైండ్ చేసి బొట్టులా చేసుకొని ఆ తిలకాన్ని ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత ఆ తిలకాన్ని రోజు పెట్టాలి.
ఎందులో కలపాలి?
తేనెలో కానీ ఆవు నేతిలో కానీ ఒక చుక్క వేసి కలిపి రోజు ఆ తిలకాన్ని ధరించాలి, ఆ సింధూరాన్ని ధరించాలి.
ఆ సింధూరాన్ని ధరిస్తే నెగటివిటీ బయటపడదు.
ఈ వశీకరణ నుంచి బయటపడతారు, ఈ చెడు ప్రయోగాల నుంచి బయటపడతారు.
రైట్.
ఇది దత్త తంత్రం, ఇది చిన్న తంత్ర విధానం, ఇది దత్తాత్రేయ స్వామిది. దీంతో twenty one days మనం పూజ స్టార్ట్ చేసిన రోజు మనము ఎక్కడైతే పూజ స్టార్ట్ చేస్తున్నామో అక్కడ ఈ మర్రి ఆకును తెచ్చుకోవాలి.
ఎన్ని రోజులు తులసి మొక్కలు పెట్టాలి? ఆ twenty one days పెట్టాలి.
మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి నీళ్లు పోసి ఆ మట్టిని బొట్టు పెట్టుకొని అప్పుడు మర్రి ఆకు తీసుకొని రావాలి. తీసుకొచ్చే విధానం కూడా చెప్తున్నా.
Okay okay.
తీసుకొచ్చి ఆ విధంగా చేసి ఫస్ట్ డే పూజ నుంచి ట్వంటీ వన్ డేస్ అలా దేవుడి దగ్గర ఉంచడం, లేదా తులసి చెట్టులో పాతి పెట్టడం, అంటే నీ చెడు ఎఫెక్ట్ పోతుందన్నమాట.
ఓకే.
అందుకే మనం చూస్తాం ఏ ఇంటి దగ్గర అయితే తులసి ఎండిపోతూ ఉంటుందో ఆ ఇంట్లో ఏదో ఒకటి సంకేతాలు వస్తూ ఉంటాయి అన్నమాట.
నెగటివిటీ.
ఈ మంత్రంతో పూజ చేసుకోవాలో చెప్తాను ఇరవై ఒక్క రోజులు కూడా.
రైట్ రైట్ మంత్రం చూసి చెప్తున్నారు. ఇటువంటి కమెంట్స్ కొంతమంది చేస్తూ ఉన్నారు. మంత్రం ఎప్పుడు చూసే చెప్పాలి, చూసే చదవాలి. ఎందుకంటే నయనం కూడా అంటే మన కళ్ళు కూడా వాటి మీద కాన్సన్ట్రేట్ చే మనకి ఎంత ఇప్పుడు నాకు విష్ణు సహస్రనామం నోటికొచ్చు, అయినప్పటికీ నేను చూసే చదువుతాను.
అవును, ఎవరేమనుకున్నా పర్వాలేదు, మంత్రం మాత్రం తప్పు చదవకూడదు, ఎక్కడ ఒత్తు దీర్ఘం కూడా తప్పు పోకూడదు.
ఎందుకంటే చూసే చదవాలి, తప్పు చదవకూడదు. అండ్ ఒకవేళ వచ్చినా చూస్తూ కూడా చదివితే కళ్ళు కూడా సేవ చేస్తున్నాయని అర్థం.
సేవ చేస్తున్నాయని
ఏదో కమెంట్ పెట్టేయాలి. మీరు చూ మీ యొక్క కమెంట్ ఏదో వచ్చింది, చూస్తూ చదువుతున్నారు, యాంకర్ గారు సూపర్ అంటున్నారు, ఏదోటి అనేయాలి.
ఆ
ఎప్పుడు చూసినా ఎవరిని ఒకళ్ళని ఏదో ఒకటి అంటూ ఉండాలి.
అనే అంతే
ఎప్పటికి మారుతుంది మీ జీవితం? ఒకరికి నలుగురికి మంచి జరగాలని చేస్తున్నాం వీడియోస్, నేను మళ్ళీ పోక్ చేయడం
అంతే అంతే చేస్తున్నాం, వాళ్ళకే తిరిగి తగులుతుంది తప్పకుండా.
ఎందుకు వచ్చింది, ఎందుకు? ఇప్పుడు చూడండి, అనవసరంగా నేను వీడియోలో మాట్లాడాల్సి వస్తుంది మీ గురించి.
<laughs>
ఆల్రెడీ కమెంట్ పెట్టాను నేను, వీడియోలో కూడా మాట్లాడాల్సి వస్తుంది. అంటే బ్రెయిన్లోకి కూర్చున్నారు వచ్చి.
ఓ నాకు పెట్టారు కమెంట్, నేను చూడలేదు అయితే దాన్ని ఓ
I felt very bad. చూసి చదువుతుందంటే నువ్వు చెప్పు పోనీ వచ్చి, నువ్వు నీకు బోల్డ్ అంత
వాళ్ళు చూడకుండా చెప్పేయాలి మొత్తం, వాళ్ళకి వేదం మొత్తం తెలిసేమో, వాళ్ళకి ఋగ్వేదము సామవేదం ఇక్కడ వచ్చి పఠిస్తే సరిపోతుంది, వాళ్ళు.
తప్పు కదా, సరిపోతుంది. నేను welcome, నా redtv ఛానల్ కూడా ఓపెన్, నా డోర్స్ ఓపెన్ ఉన్నాయి, రండి మరి.
<laughs>
ఎందుకు ఒకళ్ళ గురించి కామెంట్ చేయడం? Better be in control, right?
<chuckles> అంతే. ఇప్పుడు నేను చెప్పే దుర్గాదేవి శక్తివంతమైన నామాలు తొమ్మిది సార్లు రోజుకి చదవాలి.
ఓకే
దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక.
ఓకే.
ఇది తొమ్మిది సార్లు రోజు డైలీ, అంటే ట్వంటీ వన్ డేస్ అని చెప్పాం కదా. దీంతో పాటు ఓం మాం మహాదేవిభ్యాం నమః, ఓం మాం మహాదేవిభ్యాం నమః, ఓం మాం మహాదేవిభ్యాం నమః.
మాం మహాదేవిభ్యాం నమః. బాగుంది.
ఇది నూట ఎనిమిది సార్లు మంత్ర జపం చేయాలి. దాంతోపాటు ఈ నామాలు తొమ్మిది సార్లు చదువుకోవాలి. దీంతో పాటు దత్తస్తవం, దత్తస్తవము తొమ్మిది సార్లు పారాయణం చేసుకోవాలి ప్రతిరోజు.
ప్రతిరోజు
ప్రతిరోజు ట్వంటీ వన్ డేస్ దత్తస్తవము, ఈ దుర్గా నామాలు తొమ్మిది సార్లు, తర్వాత నేను చెప్పిన ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ట్వంటీ వన్ డేస్ చేయటం వల్ల మీ మీద చెడు ప్రయోగాలు అనేవి తగ్గుతాయి.
నూట
అలాగే ఆ వశీకరణ శక్తి అనేది అవతల చేసిన వాళ్ళు కోల్పోతారు, అంటే వీళ్ళకి కూడా వశీకరణ శక్తి తగ్గిపోతుంది అనమాట.
రైట్ రైట్. చాలా అద్భుతంగా తెలియజేశారు. తంత్ర ప్రకా తంత్ర ప్రక్రియ అలాగే మంత్రం ఏం చదువుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మంత్రం.